అమరావతి పేరు మీద విదేశాల నుంచి చేస్తున్న విచ్చలవిడి అప్పులు అండ్ అమరావతిలో ఆ నిర్మాణాల పేరుతో పెడుతున్నటువంటి విచ్చలవిడి ఖర్చు ఒక నిర్మాణాలకే కాదు, అక్కడ నీళ్ళు ఎత్తిపోసినందుకు ఖర్చు, వరద నీరు రాకుండా లిఫ్ట్ లిఫ్ట్లు కట్టడానికి లిఫ్ట్ లిఫ్ట్ కట్టడం కోసం వాటి కోసం వేల కోట్ల ఖర్చు. ఏది ఒక్క రూపాయి వీటికి తిరిగి రాదు కదా. మళ్ళీ నిర్మాణాల కోసం విచ్చలవిడి ఖర్చు, రూపాయి ఖర్చు పెట్టే దగ్గర మూడు రూపాయల ఖర్చు. ఏ ధైర్యము, ఎవరి ప్రయోజనాల కోసము? అద్భుతం అబ్బా నిజంగా. తాజాగా అవినీతి ఐకానిక్ అని ఒక బ్యానర్ హెడ్డింగ్ సాక్షి రాసుకుంటూ వచ్చి నిర్మాణాల కోసం ఎంత ఖర్చు పెడుతూ ఉన్నారు అని ఇదంతా చదివిన తర్వాత ఈ ఈ విచ్చలవిడితనం నిజంగా అడిగే వాళ్ళే లేకపోయినారు. చూసారా ఆంధ్రప్రదేశ్లో. దీనికి మళ్ళీ మద్దతుగా ప్రధాని గారు కూడా వస్తూ ఉన్నారట. అమాంతం పెరిగిన ఐదు ఐకానిక్ టవర్ల నిర్మాణ వ్యయం, సచివాలయం, సీఎంఓ, విభాగాధిపతుల కార్యాలయాల కోసం సిఆర్డీఏ టెండర్లు, ఒక చదరపు అడుగుకు ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క రూపాయల ఖర్చట. ఒక చదరపు అడుగుకు ఖర్చు ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క రూపాయలట. ఏకంగా నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల ఖర్చట. ఏందయ్యా స్వామి! రెండు వేల పద్దెనిమిదిలో ఇవే టవర్ల నిర్మాణాల కోసం రెండు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్లట. ఆ రోజు చదరపు అడుగు నాలుగు వేల మూడు వందల యాభై అట. రెండు వేల పద్దెనిమిదిలో చదరపు అడుగు నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలట. ఈరోజు ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఒకటట. ఆ రోజు రెండు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల ఖర్చు అయితే ఈరోజు నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల ఖర్చట. స్టీలు, సిమెంటు, నిర్మాణ సామాగ్రి, ఇంధన ధరల్లో పెద్దగా మార్పు లేకున్నా నిర్మాణ వ్యయం మాత్రం భారీగా పెంపట. అప్పుడు ఇప్పుడు డయాగ్రిడ్ విధానమేనట. ఈ లెక్కన నిర్మాణ వ్యయం పెరగడానికి అవకాశమే లేదు అంటున్న ఇంజనీరింగ్ నిపుణులు. అయినా ఒక చదరపు అడుగు మీద నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల నిర్మాణ వ్యయం పెంపట. ఇంత భారీ ఎత్తున పెంచేయడంపై సర్వత్రా విస్మయమట. ఆదిలోనే ఇలా ఉంటే పూర్తయ్యేసరికి ఇంకెంత పెరుగుతుందో. ముగ్గురు బడా కాంట్రాక్టర్లకు ఒక్కో ప్యాకేజీ అప్పగించేలా ముఖ్య నేత కసరత్తట. పనులు అప్పగించగానే పది పర్సెంట్ మొబిలైజేషన్ అడ్వాన్సుల చెల్లింపట. అందులో కమిషన్ల వసూళ్లకు సర్వం సిద్ధమట.
ఆపై బిల్లుల చెల్లింపు సమయంలో పెంచిన అంచనా వ్యయం వసూలుకు స్కెచ్ అట. రెండు వేల పదహైదులో తాత్కాలిక సచివాలయ నిర్మాణంలోనూ ఇదే రకమైన దోపిడీ అట. ఎంత దారుణం చూడండి. తాత్కాలిక సచివాలయ నిర్మాణ పనులని చెప్పి రెండు వేల పదహైదులో ఒక చదరపడుకు మూడు వేల మూడు వందల యాభై చొప్పున కాంట్రాక్టర్లకు అప్పగించి ఆ తర్వాత డిజైన్లలో మార్పు, పని స్వభావం మారిందనే సాకుతో చదరపడుకు పంతొమ్మిది వేల నూట ఎనభై మూడు రూపాయల చొప్పున పెంచేశారట. ఈ లెక్కన ఇప్పుడు ఐకానిక్ టవర్ల నిర్మాణం పూర్తయ్యేసరికి అంచనా వ్యయం ఇంకెంత చేరుకుంటుందో అనే చర్చ ఉందట. సాంప్రదాయ పద్ధతిలో భవనాలను కాలమ్స్ అంటే నిలు నిలువు కాంక్రీట్ దిమ్మెలు, బీమ్స్ అడ్డు కాంక్రీట్ దిమ్మెలు నిర్మించి కాంక్రీట్తో స్లాబ్ వేస్తారు. ఇటుకలతో గోడలు కట్టి సిమెంట్ ప్లాస్టింగ్ చేస్తారు. ఆకాశ టవర్లను సాంప్రదాయ పద్ధతిలో నిర్మించడం సాధ్యం కాదు కాబట్టి డయాగ్రిడ్ విధానంలో నిర్మించేలా పోస్టర్స్ అండ్ పార్ట్నర్స్ డిజైన్ చేసిందట. డయాగ్రిడ్ విధానంలో కాలమ్స్, బీమ్స్ను ఒక మూల నుంచి మరో మూలకు కలుపుతూ కాలమ్స్ నిర్మిస్తారట. దీని వే దీనివల్ల గాలి వేగాన్ని తట్టుకొని గురుత్వాకర్షణ శక్తితో ఉంటుందట. అమరావతి ఐకానిక్ టవర్లలో నాలుగింటిని B plus G plus thirty nine అంతస్తులతో, GAD టవర్ను B plus G plus నలభై తొమ్మిది అంతస్తులతో ఓవరాల్గా నాలుగు లక్షల ఎనభై ఐదు వేల చదరపు మీటర్లు అంటే యాభై రెండు వేల సారీ యాభై రెండు లక్షల ఇరవై వేల నాలుగు వందల తొంభై ఆరు చదరపు అడుగుల నిర్మిత ప్రాంతంలో కడుతున్నారట. వాస్తవానికి చదరపు అడుగు రెండు వేలకు మించదట. అయినా కూడా దగ్గర దగ్గర తొమ్మిది వేలు ఇస్తున్నారట. అప్పేయడానికి ప్రపంచ బ్యాంకు, జపాన్ బ్యాంకులు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. తీర్చడం కావాలి, తీర్చలేకపోతే కేంద్రమే రాష్ట్రానికి వచ్చే వాటాల నుంచి కేంద్రం ఇవ్వడం కోసం వాళ్ళు రెడీగానే ఉన్నారు. అంటే ప్రపంచ బ్యాంకు, విదేశీ బ్యాంకుల నుంచి చేస్తున్న అప్పును తీర్చలేకపోతే కేంద్రం ఆంధ్రప్రదేశ్కు వాటా ఇవ్వాలి కదా, పన్నుల వాటా. ఆ వాటా డైరెక్ట్ అప్పులకి ఇవ్వడానికి అగ్రిమెంట్ ఉందట. ఎవరు ఎవరు అడ్డుకునేది ఉంది, ఎవరు మాట్లాడేది ఉంది లేని ఇష్టారీతన కానీయండి, ఎంత ఖర్చు పెడితే ఎవరు వద్దంటారు.